Hi, hello, welcome back to Nasi Boutique. So ఈరోజు వచ్చేసి కడ్డీ జార్జెట్ శారీ అండి. So light weight colour combination వచ్చేసి చూడండి. సో మనకి బార్డర్ అయితే ఈ విధంగా గ్రీన్ బార్డర్ అనేది వచ్చింది. అండ్ అలాగే మనకి సిల్వర్ కాంబినేషన్తో లైట్ బ్లూ కలర్తో చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ అనేది. సో నేను వర్క్లో కూడా చూడండి ఈ విధంగా అయితే వర్క్ తీసుకున్నాను. సో గ్రీన్ అయితే బాగోదని చెప్పేసి నేను శారీలో ఉన్న బ్లూ అండ్ సిల్వర్ కాంబినేషన్తో అయితే వర్క్ చేసాం. బోట్ నెక్లో మనకి ఫ్రంట్ కూడా ఈ విధంగా వస్తుంది. హ్యాండ్ వచ్చేసి మనకి బార్డర్ ఉంది. సో ఇంకా హ్యాండ్లో అయితే వర్క్ స్టార్ట్ అవ్వలేదు. సో కంప్లీట్ అయ్యాక మీకు హ్యాండ్ కూడా పెడతాను. నేనైతే ఈ హ్యాండ్లో ఈ బీడ్స్ అనేది, మోనాలిసా బీడ్స్ అనేది వేద్దాం అనుకుంటున్నాను. సో ఇవి వచ్చేసి చూసారు కదా ఎంత మంచి షైనింగ్తో ఎలా ఉన్నాయో, సిల్వర్ కలర్లో వైట్. వేస్తే ఎలా ఉంటుంది, వేయకపోతే ఎలా ఉంటుందో చిన్న కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నైతే సబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్. బిజీగా ఉండటం వల్ల వీడియోస్ తీయలేకపోతున్నాను. చూసారు కదా ఎంత షైనింగ్ ఎంత బాగున్నాయో మోనాలిసా బీడ్స్. సో వర్క్ వచ్చేసి మనకి వర్క్లో అంటూ ఏం లేదు, not work అంటాం కదా, ముడి కుట్టు. ఈ వర్క్ అంటూ తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఎలా ఉందో చిన్న కామెంట్ చేసి మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for supporting. Thank you. Bye bye.